ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాస్పిటల్లో కూర్చొని గగన్ కోసం పెయిన్ చేస్తూ ఉంటుంది. భూమి అన్న పేరు చూసుకొని గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా చాలా చాలా గగన్ ఏడుస్తూ ఉంటాడు. అదేంటి నేను ఫోన్ చేస్తున్నా కూడా నాతో మాట్లాడడం కూడా ఈయనకి ఇష్టం లేదా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా హాస్పిటల్కి వచ్చి అమ్మ భూమి అని పిలవగానే భూమి ఒక్కసారిగా మీరాని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి రా అమ్మ వెళ్దాము, మన ఇంటికి రా అమ్మ వెళ్దాము అని పిలుస్తూ ఉంటుంది. లేదత్తయ్య నేను రానత్తయ్య అని భూమి అంటుంది. ఏ భూమి, నువ్వు మా అన్నయ్య కూతురు అని తెలిసిన తర్వాత కూడా మన ఇంటికి రానని చెబుతున్నావు. నువ్వు మన ఇంటికి రాకపోతే ఇంకెక్కడ ఉంటావు? ఏంటి భూమి ఇలా మాట్లాడుతున్నావు అని మీరా అంటుంది. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను అత్తయ్య, గగన్ గారే నా ప్రాణం. నేను ఇప్పుడు నాన్న కోసం నాన్న ఇంటికి వచ్చాను అంటే గగన్ గారికి అస్సలు ఇష్టం ఉండదు. గగన్ గారికి ఇష్టం లేని పనిని అయితే కూడా చేయనత్తయ్య, నాకు గగన్ గారే కావాలి అని భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఆ ఒక్కటి కోసం మీ నాన్నని, ఇంత పెద్ద ఫ్యామిలీని, మా అందరినీ కూడా వదులుకుంటావా? ఆ ఒక్కరే నీకు అంత ముఖ్యమా అని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునత్తయ్య, గగన్ గారు నా ప్రాణం అత్తయ్య, నా ప్రాణాలు కాపాడిన దేవుడత్తయ్య గగన్ గారు. గగన్ గారిని వదిలేసి నేను రాలేను అత్తయ్య, రాలేను అని భూమి ఏడుస్తూ అంటుంది. చూడమ్మా భూమి, నువ్వు అన్నయ్య కూతురు అని తెలిస్తే కోమాలో ఉన్న అన్నయ్య పరిగెత్తుకుంటూ లేచి నీకోసం వస్తాడమ్మా, ఖచ్చితంగా మేల్కొంటాడు. నువ్వేమో ఇలా మా ఇంటికి రానని చెబుతున్నావు, ఏంటమ్మా భూమి అని చెబుతూ మీరా ప్రశ్నిస్తూ ఉంటే, లేదత్తయ్య నేను రానుగాక రాను, గగన్ గారే నా ప్రాణం అని భూమి ఒకవైపు శరత్చంద్రని చూస్తూ గగన్ని తలుచుకుంటూ చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అయితే గగన్ కూడా భూమిని తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. భూమి శరత్చంద్ర కన్న కూతురు అని శరత్చంద్రకి తెలియకుండానే నేను నిన్ను నాన్నలాగా ప్రాణంగా చూసుకుంటే నన్నే వదిలేసి వెళ్ళిపోతావా అని చాలాసార్లు ప్రశ్నించి ఉంటారు. ఇప్పుడు కన్న కూతురు అని తెలిసిన తర్వాత కూడా భూమి గగన్ ఇంట్లో ఉంటే శరత్చంద్ర ఇంకెలా రియాక్ట్ అవుతాడు? ఇప్పుడు గగన్ ఏమో భూమిని అసలు ఇంటికే రానివ్వటం లేదు, ఫోన్ కూడా మాట్లాడడం లేదు. మరి భూమి ఇంతకు ముందు ధరణిలాగా ఫోన్ చేసి గగన్కి ఎలా అయితే దగ్గర అయిందో, ఇప్పుడు సిరిమువ్వలాగా ఫోన్ చేసి గగన్కి దగ్గర కానుందా అంతే మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.